గుజరాత్లోని శివశక్తి టెక్స్టైల్ మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఉదయం వస్త్ర పరిశ్రమ మార్కెట్లో అంటుకుంటున్న మంటలు భవనంలోని అన్ని దుకాణాలకు వేగంగా వ్యాపించాయి. అగ్నిమాపక సిబ్బంది హైడ్రాలిక్ ప్లాట్ఫామ్ల సాయంతో మంటలను ఆర్పుతున్నారు. దాదాపు సగం దుకాణాలు మంటల్లో దహనమైనట్లు తెలిపారు. ముందు జాగ్రత్తగా ఆ ప్రాంతాన్ని మూసివేసిన అధికారులు చుట్టుపక్కల ప్రజలను ఖాళీ చేయించారు. మంటల కారణంగా భవనం లోపల అధిక ఉష్ణోగ్రత ఉందన్న అగ్నిమాపక శాఖ ఉన్నతాధికారి బసంత్ కుమార్ ఫరీక్ అందుకే బయటి నుంచే ఆర్పుతున్నట్లు చెప్పారు. శివశక్తి మార్కెట్లో మొత్తం ఎనిమిది వందల దుకాణాలు ఉన్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు అగ్ని ప్రమాదం జరిగిందని తమకు ఫోన్ వచ్చినట్లు అగ్నిమాపక అధికారులు తెలిపారు. Surat municipal corporation commissioner Shalini Agarwal ఘటనా స్థలిని పరిశీలించారు. బుధవారం సాయంత్రమే శివశక్తి మార్కెట్లో అగ్ని ప్రమాదం జరిగిందని సమాచారం రాగా మంటలు ఆర్పివేసినట్లు ఆమె తెలిపారు. అయితే ఉదయం మళ్లీ మంటలు వచ్చినట్లు తెలిసిందన్నారు. అన్ని శాఖల సమన్వయంతో మంటలు ఆర్పుతున్నట్లు కమిషనర్ వివరించారు.